రాష్ట్రంలోనే సంచలనంగా మారిన దారి దోపిడీ పోలీసు దొంగల కథ విషయంలో ఇంకా కథ కంచికి చేరిందో లేదా కథ ఇంకా అసంపూర్తిగా ఉందో తెలియదు, కానీ పోలీస్ శాఖ తన ప్రతిష్టని తానే దిగజార్చుకునే విధంగా వ్యవహరించిందనేది ప్రజల నుంచి వస్తున్న ఆరోపణ. ఎందుకంటే ఏదైనా ఘటన జరిగినప్పుడు ఇమ్మీడియట్గా స్పందించే ఏకైక శాఖ ఏదైనా ఉందంటే పోలీస్ శాఖే. ప్రజల ధన మాన ప్రాణాలను కాపాడటంలో పోలీసు శాఖను మించిన ఏ శాఖ కూడా లేదన్నది వాస్తవాంశం. అలాంటి పోలీస్ శాఖ మాయని మచ్చగా తయారైన కొంతమంది వ్యక్తుల విషయంలో ఎందుకో ఆ బరువు బాధ్యతల్ని, ఆ పాపాన్ని కొంతమంది అధికారులు మీదేసుకున్నట్టుగా స్పష్టమవుతుంది. గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఖమ్మం జిల్లా కేంద్రంలో అటు కమిషనరేట్కు ఇటు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలో ఒక దారి దోపిడీ దొంగతనం జరిగింది. సాక్షాత్తు పోలీసులే దొంగలుగా మారి పది లక్షల రూపాయలు తీసుకొస్తున్న గుమ్మస్తాన్ని బెదిరించి ఆరు లక్షల రూపాయలు దొంగతనం చేశారు. అంటే రాబరీ చేశారు. అంటే పోలీస్ భాషలో దారి దోపిడీకి పాల్పడ్డారు. తీరా సదరు పైసల యజమాని గుమ్మస్తా వివిధ కోణాలలో ఆలోచించి విచారించి పంచాయతీలు పెట్టి చిట్ట చివరికి ఆరు లక్షల రూపాయలు కొల్లగొట్టింది ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్ అంటూ తేల్చేశారు. తీరా ఆ పంచాయతీ కాస్త త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఆరు లక్షల రూపాయలు ఎవరెవరి అమ్ముల పొదిలోకి వెళ్ళాయి, ఏ ఏసీపీ ఏ ఎలా రికవరీ చేశాడు అనేది వివిధ మార్గాల నుంచి తిరిగి ఆరు లక్షల రూపాయలు పోలీసులు రికవరీ చేశారు. కానీ పోలీస్ శాఖ ఏదైనా ఒక వస్తువు రికవరీ చేసినప్పుడు కొన్ని నియమ నిబంధనలు పాటించాలనేది రూల్స్లో ఉంది. పోలీస్ శాఖ నిబంధనలు చట్టంలో పొందుపరుచున్నది. ఒక వస్తువు కనుక దొరికితే దానికి సంబంధించి కేసు నమోదు చేసి కోర్టులో డిపాజిట్ చేయాలి. లేదా సదరు వ్యక్తికి ఆ వస్తువు ఏ రకంగా వచ్చింది, అక్రమంగా వచ్చిందా సక్రమంగా వచ్చిందా అనేది కూడా రూఢీ చేసుకోవాల్సిన బాధ్యత పోలీస్ శాఖ ఉంది. లేదా నియమ నిబంధనల ప్రకారం Reserve Bank of India rule ప్రకారం ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చట్టం ప్రకారం రెండు లక్షల రూపు పైన ఒకవేళ డబ్బు దొరికితే, నగదు దొరికితే దానికి సంబంధించిన నియమ నిబంధనల ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సమాచారం ఇవ్వాలి, దానికి సంబంధించిన ఆధారాలు పొందుపరచాలి. ఆరు లక్షల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పి IT నిబంధనల ప్రకారం ఈ ఆరు లక్షల రూపాయలు ఉన్నాయా లేదా, అక్రమంగా వచ్చినాయా సక్రమంగా వచ్చినాయా, ఇది హవాలా డబ్బులా లేకపోతే ఇంకేమైనా డబ్బులు అనే విషయంలో పలు కోణాలలో విచారించి సంబంధిత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సమాచారం అందించాలి. అవేమీ లేకుండా ఏకపక్షంగా ఆరు లక్షల రూపాయలని దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా దారి దోపిడీ చేసిన దొంగ పోలీసులు కాపాడేందుకు ఆరు లక్షల రూపాయలని ఎవరైతే పోగొట్టుకున్న వ్యాపారస్తులో ఆ వ్యాపారస్తులకు ఇచ్చారు. తీరా పోలీసులు చెప్పేది ఏంటంటే, ఫిర్యాదు రానప్పుడు మేము ఎలా స్పందిస్తామంటూ ఒక చిలక పలుకులు పలుకుతున్నారు. అంటే ఏదైనా ఫిర్యాదు వస్తేనే మీరు స్పందిస్తారా? రోడ్డు మీద యాక్సిడెంట్ అన్నోన్ బా అన్నోన్ బాడీ ఉంటుంది, సదరు ఆ ఏరియాలో ఉన్న విఆర్ఓను విలేజ్ సెక్రటరీని పిలిచి ఫిర్యాదు తీసుకొని సుమోటోకి కేసు నమోదు చేయడం అనేది పోలీస్ శాఖలో సర్వసాధారణం. అంటే ఇవి కూడా ప్రజలతో చెప్పించుకునే పరిస్థితి పోలీస్ శాఖ దిగజారిందనేది కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అంటే మీకు ఒక న్యాయం, ప్రజలకు ఒక న్యాయం. పోలీసులు దొంగలుగా వ్యవహరిస్తే మాత్రం దొర లెక్క ట్రీట్ చేస్తారు. అదే సామాన్యుడు తెలుసో తెలియకో చేస్తే వాడిని దొంగ లెక్క చిత్రీకరించి కేసు నమోదు చేయటం, అరెస్ట్ చేయటం, జైలుకు పంపించటం. అంటే ఇవేమి మీకు పట్టవా, మీకు అమలు పరచాలనేది కూడా ప్రజలు ప్రశ్నిస్తారు. దాంతోపాటుగా ఆర్బీఐ నిబంధనల ప్రకారం రెండు లక్షల పైన నగదు గనక లభ్యమైతే సంబంధిత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సమాచారం ఇవ్వాలి. ఒకవేళ ఆ సమాచారం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఇచ్చారా, ఇన్కమ్ ట్యాక్స్ అధికారుల ఆదేశాల మేరకే తిరిగి డబ్బులు సంబంధిత వ్యాపారికి అందజేశారా, అది హవాలా డబ్బుల, అధికారికంగా ట్రాన్సాక్షన్ డబ్బులు, అంటే దానికి సంబంధించిన సేల్స్ ట్యాక్స్ బిల్స్ ఉన్నాయా లేవా, అంటే ఇవేమీ లేకుండా ఏకపక్షంగా ఆరు లక్షల రూపాయలు రికవరీ అయ్యాయి అంటూ మీకు మీరు కూడబలుక్కొని ఈ వ్యవస్థని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటికైనా నిబంధనలను తోసిరాదంటూ మా చట్టం మా ఇష్టం అనే తరహాలో వ్యవహరిస్తున్న పోలీస్ శాఖ ఇప్పటికైనా దోపిడీకి పాల్పడ్డ దొంగ పోలీస్ దొంగల విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ప్రజల్లో పోలీసుల మీద ఉన్న నమ్మకాన్ని మరింత పెంచే విధంగా ప్రయత్నం చేయాలి తప్ప ఆ నమ్మకాన్ని వమ్ము చేసి తుంచే విధంగా మాత్రం వ్యవహరించొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఇప్పటికే పది రోజులు దాటిపోయింది. అయినా పోలీసులు నర్మగర్భంగా తమ తమ వాళ్ళు తప్పు చేశారు కాబట్టి కప్పిపుచ్చుకుంటాం, ఎదుటి వాళ్ళు ఏది చిన్న తప్పు చేసినా దొరకపుచ్చుకుంటాం అనే ధోరణి మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా దారి దోపిడీకి పాల్పడ్డ పోలీసు దొంగలతో పాటు దాని వెనకుండి కర్త కర్మ క్రియ డైరెక్షన్ చేసిన సదరు ఏసీపీ మీద చట్టపరమైన చర్యలు తీసుకొని కటకటాల పాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.